ప్రతి స్త్రీలోనూ శక్తి కళ ఉంటుంది కనుక స్త్రీని లక్ష్మీ అంశగా భావించి గౌరవిస్తేనే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని దేవీ శాస్త్రాలు స్పష్టంగా ప్రతిపాదించాయి. అందుకే లక్ష్మీ రూపాలైన స్త్రీలు సంతోషంగా శ్రావణ శుక్రవారం పూజ చేసుకుని పరస్పరం గౌరవించుకునే చక్కని పర్వాన్ని మన సాంప్రదాయం ఏర్పరిచింది. ఎన్నో ఔచిత్యాలతో కూడిన ఈ శ్రావణ మాసం ప్రకృతికి, మానవాళికి శాంతిని, పుష్టిని, అభ్యున్నతిని ప్రసాదించాలని మహాలక్ష్మీదేవిని ప్రార్థిద్దాం. దీనిలో భాగంగా తొలి శ్రావణ శుక్రవారాన్ని పురస్కరించుకుని నగరంలోని అమ్మవారి ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. ప్రత్యేక అలంకరణలతో మామిడి తోరణాలు, పూలమాలలతో ప్రత్యేకంగా అలంకరించి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సామూహిక కుంకుమ పూజలు చేసి అమ్మవారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు.
అండపిండ బ్రహ్మాండమంతయు నిండి ఉన్న ఆదిశక్తియే. మునులు ఋషులు కొలవంగానే కొండపైన కొలువైన తల్లియే.
కొండ పైన కొలువైన తల్లియే,
చక్కని కురులతో సందమామలా వెలుగులు పంచే దుర్గామాతయే. దిక్కులేని వారికి తల్లి తానే దిక్కై ఉన్నదంట.
తానే దిక్కై ఉన్నదంట.
ముజ్జగాలను ఏలే మన ముక్కంటి ఇల్లాలే.
ముజ్జగాలను ఏలే మన ముక్కంటి ఇల్లాలే,
గండాలు ఎన్నున్నా గడియలోనా తొలగించంట.
గండాలు ఎన్నున్నా గడియలోనా తొలగించంట.
ఇది బెజవాడ దుర్గమ్మ సన్నిధి, నమ్మిన భక్తులకెల్లా ఇది ఏ పెన్నిది. ఓ
బెజవాడ దుర్గమ్మ సన్నిధి, నమ్మిన భక్తులకెల్లా ఇదియే పెన్నిది.
పసుపు కుంకుమలు పూలు గాజులతో పూజలు చేసిన వారికేనట. అష్టైశ్వర్యాలిచ్చి తల్లి అందరినీ ఆదుకుంటుందంట.
అందరినీ ఆదుకుంటుందంట.
కనులారా తల్లిని చూసిన కష్టాలన్నీ తీర్చునంట. కలతలన్నీ ఎడబాపి తల్లి సుఖ సంతోషాలిచ్చునంట.
సుఖ సంతోషాలిచ్చునంట.
అబ్బబ్బా దుర్గమ్మ నీ మహిమ ఎంత గొప్పదమ్మా,
అబ్బబ్బా దుర్గమ్మ నీ మహిమ ఎంత గొప్పదమ్మా,
నమ్ముకుంటి మీ తల్లి మము కాపాడు మా దుర్గదేవి.
నమ్ముకుంటిమి తల్లి మము కాపాడు మా దుర్గదేవి.
ఇది బెజవాడ దుర్గమ్మ సన్నిధి, నమ్మిన భక్తులకెల్లా ఇది ఏ పెన్నిది. ఓ
బెజవాడ దుర్గమ్మ సన్నిధి, నమ్మిన భక్తులకెల్లా ఇది ఏ పెన్నిది.
అందమైన.